Aishwarya Rajesh ప్రముఖ దివంగత నటుడు రాజేష్ కుమార్తెగా, ప్రముఖ సీనియర్ లేడీ కమెడియన్ శ్రీలక్ష్మి మేనకోడలిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. నిజానికి aishwarya rajesh తెలుగు అమ్మాయి అయినప్పటికీ తెలుగులో ఆమెకు అవకాశాలు ఇవ్వలేదు. దాంతో తమిళ ఇండస్ట్రీలోకి వెళ్లిపోయిన ఈమె అక్కడే వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసి నేడు భారీ పాపులారిటీని అందుకుంది. అంతేకాదు, ఆ సినిమాలలో వచ్చిన క్రేజ్ కారణంగా ఇప్పుడిప్పుడే తెలుగులో మళ్ళీ ఈమె టాలెంట్ ను గుర్తించి అవకాశాలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే ఈ ఏడాది సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించింది. ఇందులో వెంకటేష్ భార్యగా భాగ్యం పాత్రలో అదరగొట్టేసింది aishwarya rajesh. ఇకపోతే ఈమె సినీ ఇండస్ట్రీలోనే అడుగుపెట్టి చాలా ఏళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు ఇంత మంచి పాత్ర ఈమెకు దక్కలేదు. ఈ స్థాయి హిట్ కూడా పడలేదు. కానీ ఈ సినిమాతో రెండు ఒకే సినిమాతో లభించడంతో aishwarya rajesh ఫుల్ ఖుషి అయిపోయింది. ఇక ప్రస్తుతం టాలీవుడ్ లో కూడా వరుస సినిమాలు చేయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో aishwarya rajesh మాట్లాడుతూ, నాకు ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం. ఆయనను స్టూడెంట్ నంబర్ వన్ సినిమా నుంచి చూస్తూ వస్తున్నాను. ఆయన డాన్స్ అంటే ఇంకా ఇష్టం. ఆయనతో నటించే అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా వదులుకోను. అంతేకాదు, నా కోరిక కూడా అదే. ఆయన డైలాగ్స్, డెలివరీ, డాన్స్, యాక్టింగ్ అంటే మరింత ఇష్టం. ముఖ్యంగా ఎమోషన్ సన్నివేశాల్లో ఆయన నటించే తీరు నాకు మరింత నచ్చుతుంది. కనీసం భవిష్యత్తులోనైనా ఆయనతో కలిసి నటించే అవకాశం వస్తే ఏ మాత్రం వదులుకోకుండా చేస్తాను అంటూ aishwarya rajesh చెప్పుకొచ్చింది. మొత్తానికైతే ఎన్టీఆర్ వంటి గ్లోబల్ స్టార్ తో నటించాలని కోరుకుంటున్న aishwarya rajesh కోరిక చాలా పెద్దదే. మరి ఇప్పుడు నెరవేరుతుందో చూడాలి అని నెటిజన్లు కూడా కామెంట్లు చేస్తున్నారు.